హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, మొన్న సమ్మర్లో పిల్లలు మామిడి పళ్ళు, నేరేడు పళ్ళు తినేసి అక్కడిక్కడ పడేయడం ఎందుకు అనేసి ఆ గింజలు, ఆ టెంకలు ఇలా కుండీల్లో పడేశారు. అవి చక్కగా వర్షాలు పడ్డాయి కదా, చక్కగా మొక్కలు చక్కగా పెరిగాయి. మామిడి మొక్కలు, నేరేడు మొక్కలు అన్నీ వచ్చాయన్నమాట. వినాయక చవితికి పత్రికి పర్వాలేదు, గుమ్మానికి పెట్టుకోవచ్చని. తర్వాత ఏంటంటే ఇంకో రెండు మొక్కలు మా తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి కూడా ఇచ్చాను మామిడి మొక్కలు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మీకు ఎవరికైనా కావాలి అంటే మామిడి మామిడి పళ్ళు కానీ, మామిడికాయలు, నేరేడు పళ్ళు ఏమైనా కావాలి అంటే తప్పకుండా నన్ను అడగండి ఫ్రెండ్స్. ఫ్రీ సర్వీస్ నేను అందరికీ ఇస్తాను. నెక్స్ట్ ఇయర్కి మాత్రమే, ఇంకా పైన అయితే నేను ఇవ్వలేను. ఓన్లీ నెక్స్ట్ ఇయర్కే కాసిన కాయలు, పళ్ళు అన్నీ మీ అందరికీ ఇస్తాను ఫ్రెండ్స్. కావాలంటే తప్పకుండా చెప్పండి నాకు, ఓకేనా? ఇంకేంటంటే పిల్లలు మనం వాళ్ళు మంచి పనులు చేస్తే మనం మెచ్చుకుంటాం, చెడ్డ పనులు చేస్తే, వెధవ పనులు చేస్తే వాయిస్తాం. అలాగే నాకు మా పిల్లలు చేశారు ఇవి. ఇంకా ఇలాగే గింజలు ఏమన్నా ఉంటే వేసేస్తూ ఉంటారు వాళ్ళు. చాలా బాగా అనిపించింది ఈ మొక్కలు అవి చూస్తూ ఉంటే. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇంకా బుజ్జి బుజ్జి మామిడి మొక్కలు కూడా ఇంకా వస్తున్నాయండి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అవి. ఇంకా వేసిన టెంకల్లో రెండు రెండు మూడో చిన్న చిన్న టెంకలు కూడా ఉన్నాయి. అవి కాబోలు అవి ఆ చిన్న చిన్న మొక్కలు రెండు వచ్చాయి, రెండో మూడో ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.